హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, మన royal mv channel. ఈ వీడియో గల్ఫ్ నుంచి. గల్ఫ్లో ఈరోజు కువైట్ ఈరోజు చూడండి డ్రైవర్ కష్టాలు ఎలా ఉంటాయో, డ్రైవర్ ఏం పని, వాళ్ళ డ్రైవర్ పని ఎలా ఉంటుందో చూడండి. డైలీ ఇలా వీడియోలు వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, దుమ్ము చూడండి ఎలా ఉందో. ఉదయం నేనుండే ఇల్లు అది. చూడండి దుమ్ము. డైలీ బండ్లు కడగాలి. వర్షాకాలం అయిపోయింది, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. దుమ్ము చూడండి ఎలా ఉందో. ఈరోజు లీవు, శుక్రవారం. ఇంకా ఉదయం దుమ్ము లేచింది. ఈ బండ్లు కడిగి మనం రెడీ అయ్యి పోవాలంటే ఎంత టైం అవుతుంది. మళ్ళీ ఎండ, విపరీతమైన ఎండ. డైలీ బండ్లు కడగాలి నీట్గా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కోవిడ్ గురించి ఏమన్నా కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై శ్రీరామ్.